నెల్లూరు నగరంలోని వీఆర్సీ గ్రౌండ్లో మే పద్దెనిమిదిన ఐకాన్ స్టార్ ఫైనల్స్ ను నిర్వహిస్తున్నట్లు ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అధినేత రవళి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని డిఆర్ ఉత్తమ్ హోటల్లో ఆదివారం ఐకాన్ స్టార్ కు సంబంధించి కిడ్స్, మిస్టర్, మిస్ మూడు విభాగాలకు సంబంధించి ఆడిషన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఏజే సంస్థ స్థాపించిన దగ్గర నుంచి ఎంతో నమ్మకాన్ని సంపాదించుకుందన్నారు. చిన్నారులు, యువతలో ఉన్న టాలెంట్ను వెలికి తీయటమే తమ లక్ష్యమన్నారు. మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం లాయర్ ప్రసన్న మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున ఐకాన్ స్టార్ కు సంబంధించి ఆడిషన్స్ నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మోడల్ అండ్ యాక్టర్స్ కుశల్, సన్నిధి, ప్రగతి తదితరులు పాల్గొన్నారు.
And be what you are. And don't don't be panic. Just style, everything counts. So just be confident and give your best. That's it.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను ఏజే ఈవెంట్ సర్వీసెస్ ప్రొప్రైటర్ని. అండ్ మీకు తెలిసింది, మనం లాస్ట్ ఇయర్ మిస్టర్ నెల్లూరు జరుపుకున్నాము, ఎంతో సక్సెస్ చేసాము. ఏజే అంటే ఒక బ్రాండ్ కాకుండా ఒక నమ్మకం లాగా మనం తీసుకెళ్ళాము. సో ఈ ఇయర్ వచ్చేసి మనం ఐకాన్ స్టార్ అనే కొత్త ప్రోగ్రామ్ అనేది చేసాము. మా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ దీనికి ఈరోజు ఏప్రిల్ ఇరవై తేదీన డిఆర్ ఉత్తమ్ వాళ్ళు వెన్యూ పార్ట్నర్గా భాగమయ్యారు.
Very thankful to management, everyone. And morning section వచ్చేసి కిడ్స్ జరుపుకున్నాము. అండ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసి miss and mister icon star జరుపుకున్నాము. I'm very thankful each and every participant and each and every parent. And ముఖ్యంగా నాకు ఇంత ముందుకొచ్చి నేను ధైర్యంగా చేయగలుగుతున్నాను అంటే ఇరవై నాలుగు కళా సంఘాల అధ్యక్షులు కృష్ణారెడ్డి, అమరావతి కృష్ణారెడ్డి గారు ఎంతో సపోర్ట్ చేశారు. ఆయన ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా చాలా హెల్ప్ చేశారు, ఎప్పుడు ఏది కావాలి అన్నా కూడా. So I'm very thankful, very grateful, sir. And and జడ్జెస్గా వచ్చిన ప్రసూన గారు అండ్ కుశల్ గారు, model and actor, he's come Bengaluru నుండి, అండ్ సన్నిధి గారు అండ్ ప్రగతి గారు. I'm very very thankful to three of member. They trusted me to come here. I'm very thankful and grateful. And స్పాన్సర్స్కి, best Nellore మామ వాళ్ళకి, I love Buchireddypalem, Nellore Nellore పూరికి, మన విక్రమ్ సింహపురి వాళ్ళకి చాలా ధన్యవాదాలు. Very thankful, very grateful.
From Bangalore, model and actor. I'm very excited to be, be in this A J Events and Services. Uh, from morning we are having this auditions and it's very great being here. So uh, we'll be in the finals also. I'm very excited uh, to the finals also, to all the models to look after the stage. Thank
Hi, I'm Saniti, model from Bangalore. Uh, today we are here uh, just because of A J Events and Services team, and they have given a wonderful opportunities for us to be as a jury over here. And uh, we're gonna we are the same juries on the grand finale as well, and we will be here in Andhra again. From Bangalore we have come here, and we are so grateful to uh, take a part in this event. And audition is going on since morning, and uh, we are we are literally excited to see each one of the talented models over here. And I'm so happy to be a, uh, to take a part in this team. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసూన, నేను అడ్వకేట్. ఈ రోజు నెల్లూరులో డిఆర్ ఉత్తమ్ హోటల్లో త్రీ కేటగిరీస్లో ఆడిషన్స్ అయితే జరిగాయి ఐకాన్ స్టార్కి. అది కిడ్స్కి, మిస్టర్కి, మిస్కి. ఎప్పుడైనా ఒక కేటగిరీకి ఆడిషన్స్ జరుగుతాయి, ఒక కేటగిరీనే ముందుకు తీసుకెళ్తారు. అలాంటిది ఇవాళ మూడు కేటగిరీస్ని అవలీలగా ఆర్గనైజ్ చేసి అదరగొట్టేశారు ఏజే ఈవెంట్స్ అధినేత రవళి గారు. మార్నింగ్ సెషన్లో వచ్చి కిడ్స్కి ఆడిషన్స్ జరిగాయి అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో మిస్కి, మిస్టర్కి జరిగి ఆడిషన్స్ అయితే మాత్రం చాలా అద్భుతంగా జరిగినాయి. అందరూ సూపర్గా ఎంతూజియాస్టిక్గా వచ్చి పార్టిసిపేట్ చేశారు. అండ్ మే నైన్టీన్త్న విఆర్సి గ్రౌండ్స్లో గ్రాండ్ అండ్ మే ఎయిటీన్త్న విఆర్సి గ్రౌండ్స్లో గ్రాండ్ ఫినాలే ఉండబోతుంది. అందరూ తప్పకుండా రండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
I'm an actor and model based in Bangalore. I'm so thankful for A J Events for having me as a judge here. Today we had an audition for kids and uh, Mister and Missus Uh, Icon Star, and it was a great day today. There was the audition was so well organized and there are a lot of talents. We got a judge and it was an amazing day. So we are looking forward for the finale on May eighteenth. So we're gonna rock the stage and we will be there in the final finale. So see you there.